జిల్లాగా guduru జిల్లాగా guduru జిల్లాగా జై guduru.
నియోజకవర్గ ప్రజలకి కలిగినటువంటి అవమానకర పరిస్థితుల్లో ఈరోజు నిన్నటి రోజున జరిగినటువంటి ఒక మీడియా మిత్రులు ఏర్పాటు చేసినటువంటి ఒక సమావేశానికి ఈరోజు అది బయట వచ్చిన తర్వాత ఒక కమిటీ ఎన్నిక చేసిన తర్వాత ఆ కమిటీ ఈరోజు చూస్తే రోజు జనాలకి ఏంటంటే ఒక వెల్లువగా వచ్చేసింది. ఎందుకనంటే అంత ఉత్సాహంగా ఉన్నారు జనాలంతా. ఈరోజు ఈ రోజు కార్యక్రమానికి ఉదయం నుంచి కూడా ఇంత వర్షంలో కూడా జనాలంతా కూడా ఈ ఆగ్రాకి ఈ విద్యార్థులు, అదేవిధంగా ఈ స్కూలు టీచర్స్ అందరూ కూడా, కరస్పాండెంట్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ మా బాధలు వాళ్ళకి చెప్పుకోవాలనే ఉద్దేశంతోనే ఈ గూడూరిని నెల్లూరులో కలపాలా లేదా ఈ జిల్లాని చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ రోజు కార్యక్రమానికి చాలా స్పందన వచ్చింది. ఇది రోజు రోజుకి పెరగాలని చెప్పి కోరుకుంటూ మేము ఏంటంటే ఈ పూర్తిగా దీనికి ఏంటంటే మన ఆశయాన్ని సాధించే వరకు మేమంతా కూడా దీంట్లో పాల్గొంటామని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
guduru జిల్లాగా guduru జిల్లాగా guduru జిల్లాగా guduru జిల్లాగా.
దేని సోదరు ఇదే? Okay sir. No, open చేసే, ఓపెన్ చేసే, ఓపెన్ చేయి.
నిలబెట్టుకోండి, నిలబెట్టుకోండి, నిలబెట్టుకోండి.
Okay sir.